హలో అందరికీ, నేను బయటకు వెళ్ళామని చెప్పాను కదండి. ఇంకెలాగా మా వాడిని పిక్ చేసుకుందామని వెళ్ళాము, స్కూల్లో చిన్న పని ఉందని చెప్పేసి. అక్కడి నుంచి మా వాడిని తీసుకొని వచ్చేసిన తర్వాత అసలు పిల్లలతో టైం గడిపి చాలా రోజులు అవుతుంది. వాళ్ళని బయటికి కానీ ఎక్కడికి తీసుకెళ్ళలేదు. అక్కడి నుంచి విజేత మార్కెట్కి వెళ్ళాము, కొత్తగా పెట్టారు కదా అని చెప్పేసి. ఏమీ తీసుకోలేదు, జస్ట్ వాళ్ళకి కొన్ని స్నాక్స్ తీసుకున్నాం అంతే. ఇక్కడ మా పాప మొత్తం షాపింగ్ చేసేస్తుంది, మా వాడు బాస్కెట్ పట్టుకొని తిరిగేస్తున్నాడు అనమాట. ఇంకా వదిలేసరికి వీళ్ళకి ఐస్ క్రీమ్స్ తీసుకొని ఇంక బయటకు వచ్చేసాము. ఇంక ఇది ఎప్పుడు జరిగేదే కామనే. ఇంక పిల్లలతో ఇంకెలా ఉండాలి, ఇంకా వాళ్ళ డాడీకి పెడితే మా పాప కూడా తింటుందన్నమాట. నేను వీళ్ళని చాలా మిస్ అవుతున్నాను ఇలా చూసి. అక్కడ నుంచి కొంతసేపు ఆగిన తర్వాత ఇంకా మా వాడు ఫ్రైడ్ రైస్ తింటానంటే తీసుకెళ్ళాము. ఇది అన్న క్యాంటీన్ ఆపోజిట్లో ఉంటుంది పిఠాపురము. చాలా బాగా చేస్తారు, చాలా హైజీనిక్గా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అది తినేసిన తర్వాత ఇంక పిల్లల్ని కొంతసేపు ఆడిపిద్దామని చెప్పేసి పార్క్ తీసుకెళ్ళాము. వాళ్ళ డాడీ ఊపుతుంటే తర్వాత మా వాడు మా బావ చూడండి ఎలా చేస్తున్నారు. మా బావతో సమానంగా మా వాడు.